నేను గిన్ని గిన్ని చూసుకొని వచ్చినా పెద్ద పెద్దోళ్ళతో కొట్లాడి కొట్లాడి ఇక్కడికి వచ్చిండ్రా భయ్ విజయ్ కుమార్ రెడ్డి. ఈ లుచ్చా పనులు బంద్ చేసుకో. నీ నీ ఆట ఎప్పుడు క్లోజ్ చేయాలో ఎక్కడ క్లోజ్ చేయాలో నాకు తెలుసు, నేను చేస్తా పని, నువ్వేం don't worry. కానీ ఒకటి, బీసీ ఉద్యమాన్ని ఎవడైనా మీరు కవర్ చేయలేదు. బీసీ ఉద్యమం అంటే మీకు పడది అగ్రవర్ణ మీడియాకు, మీ పీఠాలు కదిలితే అని చేయలే. ప్రభుత్వం ఆ రోజు ఆ నైట్కు మీకు ఎవరెవరికి ఫోన్ చేసింది, ఏం చెప్పింది, ఆ రోజు సాయంత్రం ఎక్కడి నుంచి ఏమొచ్చింది, మా వాళ్ళు ఉండరా, మా వాళ్ళు ఉండరా, ఏం చేస్తా ఉన్నారు ఏం చెప్తా ఉన్నారో మా వాళ్ళు చెప్తారు కదా.
ఐఅండ్పీఆర్ నుంచి మా రావు.
అన్ని ఛానళ్ళల్లో ఉన్నారు కదా మా వాళ్ళు. మీరేం మీరేం ఆదేశాలు ఇస్తారో వాళ్ళకి మాకు మాకు తెలియదా? అన్నీ ఉన్నాయి మా దగ్గర. మీరు అది కవర్ చేయకపోగా ఈ బీసీ ఉద్యమాన్ని తప్పుదోవ పట్టి, అరే ఆత్మహత్య చేసుకున్నోడే నేను శ్రీకాంతాచారి తర్వాత నేనే అని చెప్పిన తర్వాత ఇంకా ఏముంటుందిరా? ఈ రేపు చెప్తా, ఈ పోలీసు వాళ్ళది వీళ్ళది రేపు చెప్దాం. ఒక్క రోజులో క్లోజ్ చేయద్దు ఇది, ఇంకా చాలా.